నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, ఇందిరాగాంధీ నగర్ లో నలభై మూడు సంవత్సరాల నుంచి ఘనంగా కుల మతాలకు అతీతంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అభినందనీయమని శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల తెలిపారు. DYFI, ఐద్వా, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో వార్డులో పాటల పోటీలు, డాన్స్ పోటీలు, ముగ్గుల పోటీలు DYFI జిల్లా స్పోర్ట్స్ కన్వీనర్ శంకర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల, సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, మాజీ కార్పొరేటర్ టి రాముడు, DYFI జిల్లా కార్యదర్శి నగేష్ మాట్లాడారు. వందలాది మంది ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, డ్యాన్స్ పోటీలు, మ్యూజికల్ చైర్స్ పోటీలలో పాల్గొని చాలా ఉత్సాహంగా, సంతోషంగా కలిసిమెలిసి సంక్రాంతి సంబరాలు చేసుకోవడం ఒక మంచి సాంప్రదాయమని అన్నారు. అందరూ సంతోషంగా ఉండాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా అనుకూల నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ప్రస్తుతం దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య మతం పేరుతో చిచ్చు పెట్టేలా అనేక అంశాలను ముందుకు తీసుకొస్తుందని, అందరూ జాగ్రత్తగా ఉండి మత సామరస్యాన్ని పాటించాలని సూచించారు. భారీగా నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం, కరెంటు బిల్లులు, ఛార్జీలు పెరగడం వల్ల పేదలు, మధ్యతరగతి వర్గాలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. దీనికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లకు దేశ సంపదలను కట్టబెట్టి పేద మధ్యతరగతి వర్గాలపై భారీగా భారాలు వేయడమేనని ఆరోపించారు. గుజరాత్ నుండి దేశంలోకి ఆదాని బోడరేవు ద్వారా డ్రగ్స్ వస్తూ ఉన్నాయని, డ్రగ్స్ తీసుకుని పిల్లలు, యువత చెడిపోతున్నారని అన్నారు. అశ్లీల సినిమాలు, మహిళలకు కించపరిచే సీరియళ్లు, స్మార్ట్ మొబైళ్లలో దొరుకుతున్న న్యూడ్ వీడియోలు, ఫోటోల వల్ల మహిళలపైన అత్యాచారాలు, గ్యాంగ్ రేప్లు, మానసిక హింస పెరిగిందని, వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని తెలిపారు. ఆటల పోటీలకు సహకరించిన దాతలకు, నిర్వాహకులకు వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో royal dental clinic doctor Sai Pankaj, మేఘనా స్కూల్ కరస్పాండెంట్ జీవన జ్యోతి, పొదుపు సంఘం నాయకులు కిరణ్మయి, న్యాయవాదులు ఏ శ్రీనివాసులు, you Vijay Kumar, KVPS నగర కార్యదర్శి ఎం భాస్కర్, నాయకులు ఎస్ రోసయ్య, డేవిడ్, ప్రజా నాట్య మండలి జిల్లా నాయకులు పి నోమేశ్వరి, లోకేష్, DYFI నగర ఉపాధ్యక్షులు విక్రమ్, నాయకులు ఇబ్రహీం, ఐద్వా నాయకులు ఎం కుమారి, సావిత్రి, శిరీష, ఝాన్సీ, జమున తదితరులు పాల్గొన్నారు.